డీజీపీ జితేందర్ ఐపీఎస్ నారాయణపేట జిల్లాలో సమీక్షా సమావేశం నిర్వహించారు. శాంతి భద్రతల పరిరక్షణపై ప్రత్యేక దృష్టి పెట్టామన్నారు. డీజీపీ డాక్టర్ జితేందర్ IPS మహబూబ్ నగర్ మరియు నారాయణపేట జిల్లాల సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. సమీక్షా సమావేశం నందు నేరాల నివారణ, శాంతి భద్రతల పరిరక్షణ, ప్రజాసేవల పరంగా పోలీసుల విధులు మరింత మెరుగుపరచడంపై ప్రత్యేక దృష్టి పెట్టామన్నారు. డీజీపీ మహబూబ్ నగర్ పోలీస్ ప్రధాన కార్యాలయం నందు కమాండ్ అండ్ కంట్రోల్ రూమ్ ప్రారంభించారు. ఈ కంట్రోల్ రూమ్ ఆధునిక సాంకేతిక పరిజ్ఞానంతో రూపొందించబడింది. ఇది జిల్లాలో నేరాల పర్యవేక్షణ, అత్యవసర సమయాల్లో వేగవంతమైన స్పందనకు ఉపయోగపడుతుందన్నారు. ఈ కంట్రోల్ రూమ్ ద్వారా సీసీటీవీ ఫుటేజ్, కమ్యూనికేషన్ వ్యవస్థలు మరియు ఇతర సాంకేతిక పరికరాలు పర్యవేక్షించబడతాయని తెలిపారు. సీసీ కెమెరాలు ఏర్పాటు చేయుటకు సహకరించిన వారిని డీజీపీ మెమంటోతో సత్కరించారు. అనంతరం జిల్లా పోలీసు ప్రధాన కార్యాలయం నందు కాన్ఫరెన్స్ హాల్లో సమావేశాన్ని నిర్వహించారు.
నాతో సహా I G Multizone two, D I G Gadwal range, S P Mahabubnagar, S P Narayanpet and all officers of Mahabubnagar district, Narayanpet district వచ్చారు.
Shekhar మరి విజువల్స్ కూడా తీసుకోకుండా పెట్టిండే.
చాలా డీటెయిల్డ్గా రివ్యూ జరిగింది.
సార్.
దాంట్లో ఆల్ క్రైమ్స్ మీద రివ్యూ చేసాము. Murder, dacoity, robbery, H Bs, thefts, hurt, accidents, all cases క్రైమ్లో మన రివ్యూ చేయడం జరిగింది.
ఏముంది, పోతుంది, రికార్డ్ చేస్తుంది.
బోత్ the districts చాలా బాగా చేస్తున్నారు. Both the S Ps are doing well and staff also doing well. మన కొన్ని సలహాలు ఇవ్వటం జరిగింది. అది ఆల్ ఆఫీసర్స్ నోట్ డౌన్ చేసుకున్నారు. అది మన యాక్సిడెంట్ ఎట్లా తగ్గించాలి, కొన్ని థెఫ్ట్స్లు ఎట్లా తగ్గించాలి, హెచ్బీస్ ఎట్లా తగ్గించాలి, ప్రివెన్షన్ ఎట్లా చేయాలి, తర్వాత డిటెక్షన్లో ఎట్లా చేయాలి, all whatever instructions were there అది ఇవ్వటం జరిగింది. అందరూ ఆఫీసర్స్ నోట్ చేసుకున్నారు. మన మన సైడ్ నుంచి ఒక అష్యూరెన్స్ సిటిజన్స్కి ఇస్తున్నాము దట్ మన ఇద్ద బోత్ జిల్లాలో మన్ మంచి పోలీసింగ్ స్టాండర్డ్ చేస్తారు. తర్వాత కొన్ని థెఫ్ట్లు కానీ కొన్ని యాక్సిడెంట్స్ కూడా తగ్గిపోతాయి. దాంట్లో యాక్సిడెంట్స్ కోసం ఒక district level road safety review meeting ఉంటుంది. సో అది కూడా ఇప్పుడు రెడీ రెగ్యులర్గా చేస్తున్నారు. దానిలో సబ్ కలెక్టర్ కానీ, ఎస్పీ కానీ, తర్వాత ఆర్టీఓ కానీ, R and B department, national highway department అందరూ వస్తారు. కోఆర్డినేషన్తో పని చేసి యాక్సిడెంట్లో ఇది మన బ్లైండ్ స్పాట్స్ ఉంటే కానీ, బ్లాక్ స్పాట్స్ ఉంటే కానీ, హాట్ స్పాట్స్ ఉంటే కానీ అది దానికి అటెండ్ చేసి కొంచెం ఇన్సిడెంట్ తగ్గిపోతాయి. తర్వాత బెటర్ ఎన్ఫోర్స్మెంట్ కోసం కూడా కొన్ని కేసెస్ రిజిస్టర్ చేస్తున్నారు. లైక్ డ్రంక్ డ్రైవింగ్ కానీ, తర్వాత హై స్పీడ్లో పోవటం, వితౌట్ హెల్మెట్ పోవటం, తర్వాత ఫోన్లో మాట్లాడటం, ఇట్లా సేఫ్టీ రిలేటెడ్ ఎన్ఫోర్స్మెంట్ కూడా చేస్తున్నారు. ఇది కూడా ఇంకా ఎక్కడెక్కడ ఇంకా చేయాలి, ఎక్కువ చేయాలి, అది కూడా ప్లాన్ చేస్తున్నారు. Overall functioning of both the district is good. There is always scope for improvement. తర్వాత డెఫినెట్గా I'm very confident the both districts will further improve. And nothing alarming was seen in the review meeting. All parameters are on right side. Thank you. మీరు చూస్తున్నారు, లాస్ట్ ఫ్యూ డేస్ నుంచి అటు సైడ్ ఆఫ్ బార్డర్ ఛత్తీస్గఢ్లో కూడా కొన్ని ఆపరేషన్ జరుగుతున్నాయి. So we are keeping a watch. So far we don't have any specific information about any movement of Naxalites inside our border, but still we are constantly watching and we'll ensure that we take all necessary steps. మా అభిప్రాయం ఏమే ఉంది, కొన్ని పోలీస్ స్టేషన్స్, కొత్త పోలీస్ స్టేషన్స్ పెట్టుకోకుండా పోలీస్ స్టేషన్స్కి అప్గ్రేడ్ చేస్తే బాగుంటుంది. సో అది మేము డిస్కస్ చేసాము ఆల్రెడీ. ఒక హైదరాబాద్లో రివ్యూ మీటింగ్ కూడా ఉంటుంది. దాని తర్వాత మనం ఒక గవర్నమెంట్కి ప్రపోజల్ పంపిస్తాం.
Sir, Afzalgunj incident ఏమైనా అప్డేట్?
ఇప్పటివరకు ఏమీ ఫర్దర్ అప్డేట్ ఏమి లేవు. But we are all working in coordination with either Chhattisgarh police or Karnataka police, and we are trying to track. Government release చేసింది. ఇప్పుడు కూడా మేము ఫైనాన్స్తో కానీ గవర్నమెంట్తో మాట్లాడుతున్నాము. ఓవరాల్ సిచ్యువేషన్ ప్రకారం అది కూడా క్లియర్ అవుతుంది. దానికి no need to worry. After all, it is money is only with the government. It will definitely come.
Construction రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు V R R constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.